అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, ఈరోజు మాది బయట టిఫిన్ అండి. తప్పదు, కొన్ని కొన్నిసార్లు తినకపోదామన్నా సరే తినాల్సి వస్తుంది. నాకు అసలు మైసూర్ బజ్జీ అంటే అస్సలు ఇష్టం ఉండదు, అందులో మైదా ఉంటుందని. నేను ఇడ్లీ పిండితో బజ్జీలు వేస్తారు కదా తీసుకురమ్మంటే మా హస్బెండ్ అయితే ఇవి తీసుకొచ్చారు. ఇంకేం చేస్తాం, ఇంకా ఏదో ఒకటి కడుపు కాలుతున్నప్పుడు తినాలి కదా అని తినేసాను. నాకు అసలు ఇష్టం ఉండదు మైదాతో చేసిన వస్తువులు అయితే అస్సలు తినాలనుకోను, కానీ కొన్ని కొన్నిసార్లు తప్పక తినేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇక్కడైతే మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారని అందుకే బట్టలు నానబెడతాం అయితే అయిపోయింది. నెక్స్ట్ అన్నం కూర వండడానికి అయితే వచ్చాను. కూర అయితే ఇవాళ పప్పు టమాటా వండుతున్నానండి. ఇది పప్పు మనకి ఆల్రెడీ ఇస్తున్నారు కదా అంగన్వాడీలో, అది ఆ పప్పు అండి. ఇది అసలు టేస్ట్ అయితే లేదు, చాలా దారుణంగా ఉంది. మీకు కూడా ఇలాంటి పప్పు <laughs> ఇస్తున్నాడా జగన్? ఇస్తే కనుక కామెంట్ చేయండి. అస్సలు టేస్ట్ లేదండి. కొంచెం ఇచ్చేది కొంచెం టేస్ట్గా మంచి పప్పు ఇస్తే బాగుండేది తినడానికి. చిన్నపిల్లల తల్లులు కదా తినేది. అయినా సరే ఏం లేదు, కడుపుతున్న వాళ్ళు కూడా ఏ ప్యాకెట్స్ అస్సలు టేస్ట్ లేదు, అస్సలు బాగాలేదు. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు తినాలి కాబట్టి వేస్ట్ చేయలేం కాబట్టి తినేస్తున్నాం. ఇక్కడ ఇదిగోండి అన్నం అయితే వండేస్తున్నాను. ఇలా అన్నం వండే ప్రాసెస్లో ఏం జరిగిందంటే మా గ్యాస్ బండ అయితే అయిపోయిందండి. అసలు ఒక గంట సేపు అయితే గ్యాస్ అయితే బండి రాలేదు. మా ఊర్లో ఏంటంటే అక్కడ బుక్ చేయకుండా కాల్ చేస్తే బండి ఇచ్చేస్తారంట, కొంచెం ఎక్కువ తీసుకుని. అలా అన్నా ట్రై చేస్తారు, అలా దొరకలేదు, అసలు ఎలాగైనా దొరకలేదు. లాస్ట్కి పక్కింటి వాళ్ళని అడగడానికి తప్పలేదనమాట. అడిగితే పాపం వాళ్ళు వెంటనే బండి ఇచ్చారు. అన్న అప్పటికే అన్నం ఉడిపి వార్చేసాను, పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇక్కడ బిగిస్తూ ఉన్నారు. ఇంకా తెచ్చేసి ఆ అమ్మాయి దొరికేసింది అని మా అబ్బాయిని తీసుకెళ్ళి అడిగొచ్చారు. అడిగిన తర్వాత ఇచ్చారనమాట, ఉందని ఇచ్చారు కదా అని తెచ్చేసి చక్కగా బిగించేసి సక్సెస్ అని చెప్తున్నారు నాకు ఇక్కడ. అయ్యో, ఈ బండ కోసం అయితే చాలాసేపు ఇబ్బంది పడి ఆఖరికి గ్యాస్ బండ అయితే దొరికిందండి. దొరికిన తర్వాత చక్కగా మా ఆయన అయితే ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా మాట్లాడుతున్నారు అనమాట. ఇవాళ వర్క్కి వెళ్ళలేదు, డ్యూటీకి వెళ్ళలేని మళ్ళీ మాతో ఉండి హ్యాపీగా అయితే స్పెండ్ చేస్తున్నారు. మా అబ్బాయిని తను చూసుకోవడం వల్ల నేనైతే చక్కగా అన్ని పనులు చేసుకోవడానికైతే ఉంది. తను లేకపోతే కనుక తను అబ్బాయి ఎప్పుడు పడుకుంటే అప్పుడు మాత్రమే నేను వర్క్ చేయాలి, ఇంకా ఉత్తప్పుడు చేయడానికైతే లేదు. ఇదిగోండి మా అబ్బాయితో ముచ్చట్లు అయితే చాలా బాగా పెట్టుకున్నారు, చాలా ముద్దాడుతున్నారు కొడుకుతోను. ఎంతలాగా ముద్దాడుతున్నారంటే అంతలాగా ఇద్దరు భలే చూడండి, చూస్తాకే నవ్వు వచ్చేస్తుంది. కొడుకు బాబు ఎఫెక్షన్ ఎలా ఉందో చూడండి. కొడుకు బాబు ఎంత ఎఫెక్టివ్గా, ఎంత ముద్దుగా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంతే కదా, చిన్నపిల్లలది అయితే ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. వాళ్ళు చూడడానికి ఎంత ఓపిక ఉండాలో వాళ్ళతో చక్కగా ఇలా ఎంజాయ్ చేయడానికి కూడా అంతే బాగుంటుంది. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మా అబ్బాయి పక్కనే ఉంటాడు, వాడు అక్కడక్కడ వాడి రాగాలు బయటకు వస్తూ ఉంటాయి.
మీరు కూడా విని ఆనందించండి. ఇదిగోండి పప్పు టమాటా అయితే వండేస్తున్నాను. మా హస్బెండ్కి పప్పు టమాటాలు ఎక్కువ వేసి బాగా మంచిగా ఉండాలన్నమాట, కూర టేస్టీగా రావాలి. పప్పు బాగాలేదని చెప్పాను కదా ఆల్రెడీ, కాబట్టి అంత టేస్ట్గా అయితే ఏమీ రాలేదు. అయినా సరే ఏమంటారు, ట్రయల్ బెస్ట్ ఏదో అంటారు కదా, సామెతలు కూడా టైంకి గుర్తు రావట్లేదు. ఇదిగోండి పప్పు టమాటాలు అయితే కోసేసాను, 4 టమాటాలు వేసాను. కూర అయితే అంత బాగా ఏమి రాలేదు, ఉప్పు కారం వేసేదాకానే షూట్ చేయగలిగిన. తర్వాత మా బాబుకి పాలు కావాలని పప్పు టమాటా పెట్టేసి వెళ్ళిపోయాను అన్నమాట. సిమ్లో పెట్టేసి తర్వాత ఎప్పుడో వచ్చి తాలింపు పెట్టాను. అవన్నీ తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే నా దగ్గర ట్రైపాడ్ తెచ్చుకోలేదు, మా అమ్మగారిని దగ్గర వదిలేసాను. సో అవన్నీ కుదరలేదు. నేను ఈ చేతితో ఏదైతే తీయగలుగుతున్నానో అదే తీసానండి. ట్రైపాడ్ తింటే కనుక మొత్తం షూట్ చేసేదాన్ని, లేకపోవడం వల్ల కొంచెమే షూట్ చేయగలిగాను. ఇది కూడా మా హస్బెండ్ ఉన్నారని చెప్పాను కూడా, అంట్లు కూడా శుభ్రంగా నీట్గా కడిగేసుకుని అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ నుంచి నాకు కుదిరినప్పుడల్లా షూట్ చేసిందండి. దీన్ని vlog అనాలో ఏమనాలో కూడా నాకైతే తెలియట్లేదు. మీరు దీనికి ఒక మంచి పేరు పెట్టండి ఏదో ఒకటి. ఇదిగోండి బట్టలు కూడా చక్కగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. స్నానానికి వాటర్ కూడా పెట్టేసుకున్నాను, చక్కగా స్నానం చేసేయచ్చని. ఓకేనండి, ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.